మొలకలచెరువు మండల సర్వసభ్య సమావేశం తీవ్ర ఉద్రిక్తల నడుమ వాయిదా. అన్నమయ్య జిల్లా తంబెళ్లపల్లె నియోజకవర్గంలోని మొలకలచెరువు మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీటీసీలు, సర్పంచులు వస్తే అడ్డుకోవాలని కార్యాలయం వద్ద నినాదాలు చేస్తూ హెచ్ ఆందోళనకు దిగిన తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి నియోజకవర్గంలో ఎక్కడా కూడా సర్వసభ్య సమావేశాలు జరగనీయకుండా అడ్డుకుంటున్న తెలుగుదేశం కార్యకర్తలు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం చేసుకున్నారని ఆరోపిస్తున్నారు. సభ్యులను అనుమతించకుండా అడ్డుకోనున్న విషయం తెలుసుకుని ఏ సభ్యుడు సమావేశానికి వెళ్లలేదు. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయం వరకు వేచి చూసి సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేసిన ఎంపీడీఓ.
ఆ పిల్లోడు ఉంటాడు, అడుగు నవీన్ చెప్పు.
చెప్పండి.
అందరికీ నమస్కారము.
రైట్, నాగభూషణం.
ఈరోజు మొలకలచెరువు మండల సాధారణ సర్వ సర్వసభ్య సమావేశమును ఏర్పాటు చేసాము. కానీ పొద్దున పది నుంచి పదకొండున్నర వరకు వెయిట్ చేసినను సభ్యులు ఎవరు రానందువలన మండల సాధారణ సర్వసభ్య సమావేశమును పదకొండు నలభైకి వాయిదా వేయడమైనది.
అవునా? ఆ. ఉమ్.
చేశాను.
చెప్పినాడు చెప్పినాడు.
ఇంకా నువ్వు మాట్లాడు,
ఫోన్ చేస్తా ఉండు గ్యాస్ వాళ్ళు అట్లే ఫుల్ లైన్లో లైన్లో.
ఇంకా నువ్వు మాట్లాడు.